Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ మన హన్మకొండలోని శ్యామల గార్డెన్ లొకేషన్ TNGOS కాలనీలో ఉంటుంది. హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాలు వచ్చి మన హన్మకొండలోని శ్యామల గార్డెన్ లొకేషన్లో గల TNGOS కాలనీలో ఉంటుంది. ఇది కాజీపేట హైవేకు జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. హౌస్ వచ్చి రెండు వందల చదరపు గజాల్లో నిర్మించడం జరిగింది. హౌస్ వెస్ట్ ఫేస్లో ఉందండి. ఈ G plus one house ground floor వచ్చి కార్ పార్కింగ్, ఒక సింగిల్ బెడ్రూమ్ నిర్మించినారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చి మనకు రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, పూజ గది విశాలంగా నిర్మించడం జరిగింది. ఈ హౌస్కి వచ్చి మనకు కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుందండి. ఈ హౌస్ కావాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించగలరు, హౌస్ను విజిట్ చేయగలరు, అలాగే మీ సొంతం చేసుకోగలరు. మీ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించగలరు.